Gudivada నియోజకవర్గ వైసీపీ సమావేశంలో పార్టీ నేత ఆవేదన వ్యక్తం చేశారు. కార్యకర్తలు పనిచేయకపోవడం వల్లే గుడివాడలో ఘోర పరాజయం పాలయ్యాం అన్నారు Ram Mohan Reddy. అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తల్ని పార్టీ పట్టించుకోలేదు, వాలంటీర్లకు ఇచ్చిన విలువ కూడా కార్యకర్తలకు ఇవ్వలేదు అన్నారు. ఇప్పటికైనా కార్యకర్తల్ని మనుషుల్లా గౌరవించాలని సూచించారు Ram Mohan Reddy.
మనం ఇంత చేసి ప్రతి వాడికి మనం పథకం ఇచ్చి మనం దాదాపు యాభై వేల ఓట్లు మైనస్తో ఓడిపోయాయంటే కారణం కార్యకర్తలను మీరు మర్చిపోవటమే, కార్యకర్తలను మీరు మర్చిపోవటమే. పార్టీకి మూల స్తంభాలు పార్టీ కార్యకర్తలు, ప్రజలకి భగవంతుడికి అనుసంధానం అంబికా దర్బార్ బంతి ఎట్టాగో పార్టీకి ప్రజలకి అనుసంధానం కార్యకర్తలని ఇప్పటికైనా సరే నాయకులు తెలుసుకోవాలి. కార్యకర్తలకి మీరు ఇక అధికారంలో వచ్చినప్పుడు కార్యకర్తలకు మీకేం చేస్తారు? కార్యకర్తలకి మాకేం వర్కులు ఇవ్వాలి అవసరంలా, డబ్బులు ఇవ్వ అవసరంలా, మమ్మల్ని ఒక మనుషులుగా చూడండి, వాళ్ళని బట్టి మన ప్రజలు మనుషులుగా చూస్తారని చెప్పి.